పెద్దపల్లి జిల్లా కలెక్టర్కి 5 డిమాండ్లతో మధ్యాహ్న భోజన కార్మికులు వినతి పత్రాలను ఇచ్చారు. భోజన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పూసాల రమేష్ మాట్లాడుతూ పెరిగిన రేట్ల దృష్ట్యా ప్రభుత్వం కోడిగుడ్లను సరఫరా చేసే వరకు కోడిగుడ్లను విద్యార్థులకు అందించలేమని, ఎలాంటి రేట్లు పెంచకుండా 2 కూరలు పెట్టడం సాధ్యం కాదని, మెనూ ఛార్జీ పెంచితేనే రెండో కూర కూడా అందించగలమన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలో నిత్యావసర సరుకులు మొత్తం టెండర్ ద్వారా పంపిస్తామని కొత్త మెనూ రిలీజ్ చేసింది. కానీ ఆ టెండర్ ఏమైందో ఇప్పటి వరకు తెలియదు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అని ఢిల్లీ ప్రభుత్వం స్కీమ్ వర్కర్లకి 18,000 రూపాయలు ఇచ్చుటకు నిర్ణయం తీసుకుందన్నారు. 18,000 రూపాయలను స్కీమ్ వర్కర్లైన మధ్యాహ్న భోజనం కార్మికులకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాలని వారు కోరారు.
ఏ ప్రభుత్వం వచ్చినా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో విఫలమవుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం శాసనసభ ఎలక్షన్ల సమయంలో మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు ఏంటి, మరి సీఎం గారి అల్పాహారం ఏంటిది, మెనూ ఛార్జెస్ ఏంటి, వీటన్నిటిని చక్కదిద్దుతానన్నది. కానీ ఎట్లా పట్టించుకోకుండా అక్కడక్కడ మధ్యాహ్న భోజనం వికటించినప్పుడు మరి అధికారుల హడావిడి, ప్రభుత్వం హడావిడి అంతా ఇంత కాదు. వంట పాత్రలను శుభ్రం చేయాలి, వంట పాత్రలు వంట గదులను ఊడవాలి, మరి గ్రౌండ్లను ఊడవాలని అడవిడి చేస్తుంది. మరి 3000 రూపాయల జీతంలో మధ్యాహ్న భోజన కార్మికులకు ఎట్లాంటి శానిటైజేషన్ కానీ, మరి మధ్యాహ్న భోజన గదులను చూస్తే మరి తెలంగాణ వ్యాప్తంగా చూస్తే ఎక్కడ ఒక గంజు పట్టే అంత వెలుగుతోడు కూడా లేవు. మరి అందులో వంటలు చేయడం ఎలా? రేపు రానున్న సీజన్లో వర్షాకాలం వస్తే మరి చెట్ల కింద వంటలు జరుగుతాయి, దాంట్లో మరి పురుగులు పడతాయి, ఆకు పడుతుంది, దాని ఎక్కడ ఏం జరిగినా మరి పూర్తిగా ప్రభుత్వానిదే బాధ్యత వహించాల్సి ఉంటుంది. మరి ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులకు 18,000 రూపాయల జీతం ఇచ్చి ఎక్కడైతే మరి మధ్యాహ్న భోజన వంట రూములు తెలంగాణ వ్యాప్తంగా చూడండి, రెండు గంజులు కూడా పట్టని పొజిషన్. మరి అలా వంట నిర్వహించడం ఎట్లా? మరి ఊడవడానికి చీపురు లేవు, బోలు తోమడానికి శానిటై సరుపు లేదు, మరి వేడి చేయడానికి గ్యాస్ లేదు. ఇవన్నీ లేకుండా మధ్యాహ్న భోజన కార్మికులకు మాస్కులు తొడుక్కోమని చెప్తారు, వెంట్రుకలు పెట్టుకోమని చెప్తారు. ఈ 3000 రూపాయలలో మరి అవన్నీ మేమే కొనుక్కోవడమా? మరి ప్రభుత్వం ఖచ్చితంగా అరేంజ్ చేయాలి. కార్మికులను విద్యాశాఖ ద్వారా గుర్తింపు కార్డులు ఇచ్చి మధ్యాహ్న భోజనాన్ని పటిష్టం చేసి కార్మికులకు ఖచ్చితంగా 18,000 రూపాయలు జీతం ఇవ్వాలి. లేకుంటే మెరుపు సమ్మె కూడా చేయడానికి మధ్యాహ్న భోజన కార్మికులు తయారుగా ఉన్నారని మేము ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.